జై భీమ్ సోదరులారా, నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ రాజ్ కుమార్. ఈ వీడియో ఐకేలో ఉన్న ఆల్గా అన్నమాట. నేను ఒక మొబైల్ తీసుకుందామని వచ్చాను. రేట్లు ఎలా ఉన్నా, రంజాన్ కదా, ఏమైనా ఆఫర్లు ఇట్టాడేమో చూడడానికి వచ్చానమాట. అయితే ఆఫర్లు అయితే ఏమీ లేవు, ఇంకా పెట్టలేదు. అయితే ఈ ఓనరు నేను గతంలో టిక్ టాక్ వీడియోలు చేసుకోవడానికి క్వాలిటీ కోసం, అంబేద్కర్ వీడియోలు చేయడం కోసం ఒక ఐఫోన్ అయితే కొనుక్కున్నాను గతంలో. 11, 4 సంవత్సరాలు అవుతుంది 11 తీసుకున్నాను. అయితే ఇప్పుడు స్టోరేజ్ ఎక్కువైపోయింది, సపోర్ట్ చేయట్లేదు. అయితే ఒక ఫోను యూట్యూబ్లు మొదలెట్టాను కదా, యూట్యూబ్లు మొదలెట్టి ఏదో సెల్ తీసుకోవాలి, ఎడిటింగ్ వాటికి బాగుంటుంది. ఇది అయితే ఐఫోన్ ప్రతి దానికి సపోర్ట్ చేయదు యాపిల్కి. అయితే ఒక మొబైలే తీసుకోవాలి ఎడిటింగ్ అని వచ్చాను. అయితే రేట్లు అయితే ఆఫర్లు అయితే పెట్టలేదు ఇప్పుడు, ఎందుకంటే అంతంత బడ్జెట్లో ఉన్నాను. అందుకే చూసి ఆనందపడి ఐఫోన్ 64 మ్యాక్స్ తీసుకుందామని ఎప్పటి నుంచో ఉంది. కానీ రేట్ అయితే కొంచెం తగ్గింది, ఇంకా తగ్గుతుంది 7 వచ్చినప్పటికి, అందుకే ఆగుతుంది అనమాట. అయితే తీసుకుంటాను, ఎందుకంటే కొన్ని పరిస్థితుల వల్ల, ఇంటికాడ పరిస్థితుల వల్ల తీసుకోవట్లేదు సోదరులారా. అయితే ఎప్పటికైనా ఐఫోన్ 64 మ్యాక్స్ తీసుకుంటాను. అయితే అల్ట్రా వాచ్లు అన్నీ చూశాను, ట్రైల్ అయ్యాను అనమాట. ఎందుకంటే చూసి ఆనందపడడానికంట కొని అంత ఫీలింగ్ ఉంటుంది, అందుకే ఏం కొనలేదు, చూసాను అనమాట. కొంటాను ఎప్పటికైనా ఒక వీడియో అయితే, వీడియోలు చేస్తున్నాను కదా, టిక్ టాక్ వీడియోలు, యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాను కదా, దానివల్ల ఎడిటింగ్ కోసం ఒక మొబైల్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే యోనర్ 6 అయితే తీసుకోవడం జరిగింది. అది 36 దినాలు పడ్డది అనమాట అది అమ్మగారికి. ఇది ఐఫోను చూసి ఆనందపడి చేస్తున్నాను. నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. జై భీమ్.